హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు, నెక్స్ట్ వాళ్ళ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. ఏం చేయాలనుకుంటున్నారు మీ విషయంలో అనేది. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా మీరు కానీ మీ పర్సన్ కానీ, అండ్ నో కాంటాక్ట్లో ఉన్నా, లెస్ కాంటాక్ట్లో ఉన్నా, సరిగా మాట్లాడుకోకపోయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఈ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుందండి. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అంటే స్పై చేస్తున్నారు మిమ్మల్ని. వాళ్ళకి మీతో మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు అంటే మిమ్మల్ని వదులుకోవాలంటే వాళ్ళకి పాజిటివ్నెస్గా ఉంది. అంటే మీరు వదిలేస్తే మీరు వెళ్ళిపోతారేమో, అంటే మీరు వేరే వాళ్ళతో ఉండడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. చాలా పాజిటివ్నెస్ కనిపిస్తుంది. అండ్ వాళ్ళకి కంట్రోల్ నేచర్ కూడా బాగా ఉంటుంది. అండ్ వాళ్ళు వాళ్ళ ఆలోచనలో మీరు బాగా ఉన్నారు, బాగా ఆలోచిస్తున్నారు మీ గురించి అయితే. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ మీ మీద వాళ్ళకి ఫీలింగ్స్ కూడా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. అంటే మీకు ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక మళ్ళీ మీ దగ్గరికి రావాలి అంటే మీ టచింగ్ కోరుకోవడం, మిమ్మల్ని హగ్ చేసుకోవాలనుకోవడం, అంటే మీతో టోటల్గా రొమాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మళ్ళీ మీతో దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో కలవాలి అంటే ఆ థాట్స్ అనేవి వాళ్ళకు వస్తున్నాయండి. సో ఆ థాట్స్ అనేవి వాళ్ళకు వస్తున్నాయి. ఒకటి మీతో మాట్లాడాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది, మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని టచ్ చేయాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో కలవాలి అంటే మీతో మాట్లాడాలి. సో టోటల్గా ఈ పర్సన్కి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనేది మీ మీద ఎక్కువైపోతుంది. సో వీళ్ళు మిమ్మల్ని స్పై చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ సో ఈ పర్సన్ ఏంటి అంటే మీ మీ అంటే బ్లాకులు చేసుకోకపోతే కనుక మీ స్టేటస్లు చూడటము, మీ మెసేజ్లు చూడటము, అండ్ వాళ్ళే మెసేజ్ కాల్ చేయడము, కొంతమంది అయితే వాళ్ళు కూడా చేసి ఉండొచ్చు, చేసి కూడా చేయి ఉండొచ్చు. కొంతమంది వాళ్ళ సైడ్ నుంచి కూడా మీకు చేజింగ్ వస్తుంది. లేదా కొంతమంది మీరు చేసినా కానీ మిమ్మల్ని పట్టి చూస్తున్నారు కానీ రెస్పాండ్ అవ్వకపోవచ్చు కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా. కానీ కొంతమంది వాళ్ళు చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అట్లీస్ట్ స్పై అయినా చేస్తూ ఉండొచ్చు. మిమ్మల్ని అయితే గమనించడం అండి, దూరంగా ఉన్న గమనించటం, చూడటం, అండ్ మీ స్టేటస్ చూడటము, ఇలా సంథింగ్ మిమ్మల్ని గమనించటం, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి. అది కూడా చాలా ఎక్కువగా ఉంది.
సో ఈ పర్సన్కి ఇప్పుడు మీరు చాలా ఇంపార్టెంట్ లాగా, విలువైన వ్యక్తిలాగా కనిపిస్తున్నారు. సో టోటల్గా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఒక ఎక్స్పెన్సివ్ అంటారు కదా, చాలా ఖరీదైన అంటే విలువైన వ్యక్తిలాగా మిమ్మల్ని భావిస్తున్నారు అనమాట. సో ఈ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉంటే ఈ పర్సన్కి మీరు చాలా సపోర్టింగ్గా కనిపిస్తున్నారు. ఆల్రెడీ మీరు ఫైనాన్షియల్గా ఈ పర్సన్కి హెల్ప్ చేస్తుంటే ఈ పర్సన్కి మీరు చాలా మంచి సపోర్టర్ అనమాట. అంటే మీరు ఫిజికల్గా అయినా, ఫైనాన్షియల్గా అయినా, ఎమోషనల్గా అయినా, ఏ విధంగా అయినా ఈ పర్సన్కి మీరు ఒక సపోర్ట్, ఒక పిల్లర్ లాగా, ఒక ఇంటికి ఒక పిల్లర్ ఎంత అవసరమో స్తంభం అంటే అంత సపోర్టింగ్గా ఈ పర్సన్కి మీరు చాలా సపోర్టింగ్గా కనిపిస్తున్నారు. ఈ పర్సన్ మీకైనా హెల్ప్ చేసి ఉండాలి, లేదా ఈ పర్సన్కి మీరైనా హెల్ప్ చేసి ఉండాలి. కానీ ఈ పర్సన్కి ఇంట్రెస్ట్ ఉంది, కానీ మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే ఎలా, నేను ఘోరంగా హర్ట్ చేశాను, ఎలా రావాలి, ఎలా నా ముఖం ఎలా చెల్లుతుంది, సో ఎలా వెళ్ళాలి, ఎలా కన్విన్స్ చేయాలి, ఒకటి ఎలా వెళ్ళాలి, ఎలా కన్విన్స్ చేయాలి, మళ్ళీ ఎలా మాట్లాడాలి, మాట్లాడితే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, నేను కమిట్మెంట్ ఇవ్వగలనా, మళ్ళీ నేను తన లైఫ్లోకి వెళ్ళగలనా, మళ్ళీ తన లైఫ్లోకి వెళ్తే ఇదే రిపీట్ అవుతుందా, ఇలాంటివన్నీ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఎలా వెళ్ళాలి, ఏ స్టెప్ తీసుకోవాలి, ఏంటి అనేది, అంటే మీ దగ్గరికి రావాలనిపిస్తుంది కానీ మీ మధ్య ఏదైతే జరిగిందో ఆ గ్యాప్ గుర్తొస్తుంది. అంటే మీ మధ్య జరిగిన సంఘటనలు రివైన్ అవుతున్నాయి, తన మైండ్లో అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. సో మీ మధ్య జరిగిన గొడవలు గుర్తొస్తున్నాయి వాళ్ళకి. సో మీ మీద అయితే ప్రేమ ఉందండి. సో మీ మీ దగ్గరికి ఎలా రావాలి అని ఆలోచిస్తున్నారు. మీ మధ్య ఉన్న పాస్ట్ గురించి ఎందుకు ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు ఈ విధంగా అవుతుంది అనే దాన్ని బట్టి ఆలోచిస్తున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. వీళ్ళకి మీరంటే ఇష్టం ఉంది కానీ పేరెంట్స్ ఎదిరించి, ఫ్యామిలీని ఎదిరించి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా కొంచెం హర్ట్ అయ్యారు, కానీ మీరంటే ఇష్టం ఉంది, రావాలని ఉంది, బట్ మీ మధ్య ఏదైతే జరిగిందో వాటి వల్ల ఈ పర్సన్ కొంచెం ఆగుతూ ఉండి ఉండొచ్చు. బట్ వెళ్ళాలా వద్దా, ఎలా వెళ్ళాలి అన్న ఆలోచనలో ఉన్నారు. టోటల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్కి క్లారిటీ వచ్చింది. ఏస్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై కార్డ్ యూనివర్స్. ఓకే, సో ఈ పర్సన్ వాళ్ళ ప్రేమని హైడ్ చేస్తున్నారండి. మీ నుంచి వాళ్ళు దాచిపెట్టేది ఏమైనా ఉంది అంటే వాళ్ళ ప్రేమని హైడ్ చేస్తున్నారు. వాళ్ళకి క్లారిటీ వచ్చింది, వాళ్ళ వాళ్ళకి మీరు చాలా విలువైన వ్యక్తి అని, వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది అని. సో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, వాళ్ళకు ఒక వాళ్ళకి తెలుసు మీ వాళ్ళ వాళ్ళ మనసుకి మీరు చాలా నచ్చిన వ్యక్తి, వాళ్ళకి మీ అవసరం ఉంది, మీ మీద ఇంట్రెస్ట్ ఉందని మీకు వాళ్ళకి తెలుసు. కానీ ఆ విషయం అనేది మీకు తెలియకుండా దాచిపెడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కానీ ఆ విషయాన్ని మీకు తెలియకుండా దాచిపెడుతున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ ముందు ఆ ఇష్టాన్ని అనేది క్లియర్గా చూపించకుండా, ఇప్పుడు నాకు నీ మీద ఇలాంటి ఇష్టం ఉంది, ఇప్పుడు నాకు నీ మీద ఇలాంటి ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కలుగుతుంది అని మీకు చెప్పకుండా దాచిపెట్టి మరీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకు అంటే వీళ్ళకి ఆల్రెడీ మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వాటి వల్ల పెద్దగా చూపించకుండా మిమ్మల్ని అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఆ ప్రేమను అనేది ఎక్కువగా చూపించకుండా దాచిపెడుతున్నారు. కానీ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. బట్ మళ్ళీ మీరు అయినా కూడా మీతో ఇంకా కలిసి ఉండాలనే కోరిక ఉందండి. సో ఇష్టం ఉండి దాచిపెట్టి పర్మనెంట్గా దూరం అవుతారని లేదు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం అనేది హై రేంజ్లో ఉంది, సో కష్టం అనేది తక్కువ ఉంది. కాబట్టి ఇష్టం ఎక్కువ ఉంది కాబట్టి కష్టమైనా వస్తారు వాళ్ళు. సో ఏంటి అంటే వాళ్ళు కొంచెము ఈ ఇప్పుడున్న ఈ బ్యాడ్ సిచ్యువేషన్ వల్ల కొంచెం ఆగుతున్నారు. కానీ ఈ పర్సన్ ప్లానింగ్లో ఉన్నారు, ఎలా రావాలి ఏంటి అనేది ప్లానింగ్లో ఉన్నారు, మీ దగ్గరికి వచ్చే ప్లానింగ్లో ఉన్నారు. సో మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వాళ్ళ తప్పుని వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా వదలకూడదు అని అనుకుంటున్నారు. ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. మీ పర్సన్కి మీ మీద లేదా మీ మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉండవచ్చు. కానీ మీ తప్పు ఉంటే మిమ్మల్ని క్షమించడం, వాళ్ళ తప్పు ఉంటే మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని సారీ అడగడం, తిరిగి ఈ లైఫ్లో అంటే మీ లైఫ్లోకి మళ్ళీ రావడం, మళ్ళీ కంటిన్యూ చేయడం, మళ్ళీ ఈ పర్సన్ నుంచి మీకు call or message unblock or జరగడం జరుగుతుంది. సో మళ్ళీ మీకు రీబర్త్ అంటే రీయూనియన్, అంటే మీ రిలేషన్ మళ్ళీ రీబర్త్ అవ్వడం, రీయూనియన్ అవ్వడం, మళ్ళీ మీ రిలేషన్ బాగుండడం అనేది జరుగుతుంది. సో ఎన్ని డిఫికల్ట్ సిచ్యువేషన్స్ వచ్చినా మీ దగ్గరికి ఈ పర్సన్ మళ్ళీ ఉండాలని అనుకుంటున్నారు. కానీ ప్రేమ ఉంది, కానీ పైకి చూపించే విషయంలో ఈ పర్సన్ పైకి అంతగా చూపించే వ్యక్తి కాదు ప్రేమని. సో ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటారు, కానీ రిలేషన్ నిలబడాలని మాత్రం అనుకుంటారు. అంటే ఎమోషన్స్ ఓవర్ ఫ్లోగా చూపించాలి అనుకోరు, కానీ వాళ్ళకి ఓవర్ ఫ్లోగా ఉన్నాయి. వాళ్ళకి అనిపించినప్పుడు ఓవర్ ఫ్లోగా మీ మీద ఆ ప్రేమ అనేది చూపిస్తారు. వాళ్ళకి ఓ కంట్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు అలా కంట్రోల్ చేసుకొని అలా పెట్టుకుంటారు, కంట్రోల్గా ఉంటారు. ఓవరాల్గా ఈ రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. కానీ ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, రియలైజ్ అయ్యారు. సో ఇక్కడ ఏంటి అంటే మీ మధ్య ఏదైతే హట్టింగ్ ఉందో ఆ పర్సన్ మీ మధ్య జరిగిన ఏదైతే హట్టింగ్స్ ఉన్నాయో అవి బాగా గుర్తు చేసుకుంటున్నారండి. ఆ పెయిన్ బాగా గుర్తు చేసుకున్నారు. కానీ వీళ్ళకి రావాలి, కలిసి ఉండాలని ఉంది. సో వాటన్నిటి వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ కొంచెం వాటి వల్ల ఆలోచించి బ్యాక్ స్టెప్ వేయటం, మళ్ళీ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, బట్ రావాలి అని అయితే ఉంది. కొంతమంది కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగొచ్చు, కానీ సో ఇలాగే ఆగిపోతారని మాత్రం లేదు. సో నెక్స్ట్ యాక్షన్ వచ్చి ఈ పర్సన్ నుంచి మీకు అన్బ్లాక్ చేయబడటం, లేదా మీరు బ్లాక్ చేస్తే మీరు అన్బ్లాక్ చేయడం, ఈ పర్సన్ నుంచి సమ్ మ్యాటర్ ఏదో ఒకటి తెలియడం, అంటే ఈ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావడం, ఈ పర్సన్ మళ్ళీ మీరు మీట్ అవ్వడం, మళ్ళీ రీయూనియన్ అవ్వడం, మళ్ళీ మీ రిలేషన్ రొమాంటిక్గా స్టార్ట్ అవ్వడం, మళ్ళీ మీరు ప్రేమగా మాట్లాడుకోవటం అనేది జరిగింది. సో ఇది ఎయిట్ వీక్స్ అవుతుంది. అంటే ఎయిట్ వీక్స్ అంటే తెలుసు కదా, టూ మంత్స్.
Four weeks, one month. Okay. అంటే ఈ సెప్టెంబర్ అక్టోబర్ లోపు ఛాన్సెస్లు ఉన్నాయి అనమాట. ఈ ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్లో కానీ చాలా మందికి రీయూనియన్లు, అన్బ్లాక్లు, మళ్ళీ మాట్లాడుకోవడాలు, మళ్ళీ మీటింగ్లు, మళ్ళీ హ్యాపీనెస్ మీ రిలేషన్లో మళ్ళీ కంటిన్యూషన్ అవ్వడాలు జరుగుతుంది. సో యాక్చువల్గా మీ మీ మధ్య ఉండే బ్యాడ్ సైకిల్ అనేది ఎండ్ అయిపోతుంది. సో మీ పర్సన్ ఏంటంటే మీ మధ్య జరిగిన వాటి వల్ల కొంచెము అంటే మీ రిలేషన్ టోటల్గా ఎండ్ అయిపోయిందన్న బాధలో కూడా వాళ్ళు ఉన్నారనమాట. సో కొంతమంది ఏంటంటే పాస్ట్లో మీ మధ్య ఏదైతే జరిగిందో అది కొంచెం మైండ్కి తీసుకొని దూ డిస్టెన్స్ మెయింటైన్ చేయొచ్చు. కొంచెం వాటి వల్ల రాకుండా ఉండి ఉండొచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. కానీ టోటల్గా ఏంటంటే మిమ్మల్ని పర్మనెంట్గా దూరం పెట్టాలని ఇంటెన్షన్ లేదు, వాళ్ళకి మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఉంది. ఇప్పుడైతే వాళ్ళకి మీరు ఓవర్ ఓవర్గా గుర్తొస్తున్నారు. సో ఈ పర్సన్కి మీరంటే ప్రేమ, ఇష్టం ఉంది. సో నెగిటివ్ని పక్కన పెడితే ఈ పర్సన్లో పాజిటివిటీ ఎక్కువ ఉంది. సో త్వరలో ఈ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేసి వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే ఈ పర్సన్కి మీకు రీయూనియన్ అండ్ ఫ్యూచర్ మళ్ళీ కంటిన్యూషన్, మళ్ళీ మీరిద్దరు హ్యాపీగా మాట్లాడుకోవటం అనేది మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూషన్ అయ్యి అవుతుంది. చెప్పాను కదా సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ అని, September ending and October ending లోపు అనమాట. సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వల్ల మీ రిలేషన్ ఇప్పుడు ఎంత బ్యాడ్గా ఉన్నా సరే త్వరలో మీ మీ రిలేషన్ గుడ్గా గుడ్గా జరుగుతుంది. అంటే మంచిగా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. మీ రిలేషన్లో బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయి గుడ్ సైకిల్ వస్తుంది. అంటే ఏదైతే ఇప్పుడు మీ పెయిన్ పదే పదే ఒకే బ్యాడ్ సైకిల్లో ఇరుక్కుపోయినారో, పదే పదే అదే జరుగుతుందో, సో అది చక్రం అనేది తిరుగుతుంది అనమాట. సో మళ్ళీ ఏంటి అంటే మీరు ఇప్పుడు బ్యాడ్ సైకిల్లో ఒక నీడలో ఉంటే సో ఆ వీల్ అనేది జరగటం వల్ల ఏమవుతుంది అంటే ఆ చీకట్లో నుంచి మళ్ళీ మీరు వెలుగులోకి వస్తారు. అంటే మీ లైఫ్లో ఇప్పుడు డార్క్లో ఉంటే కనుక మీ మీద ఒక లైట్ వస్తుంది. ఇప్పుడు దాకా మీరు పడ్డ బాధనంతా divine timing divine divine timing అనేది ఒకటి ఉంటుంది. సో ఆ డివైన్ టైమింగ్లో ఏంటి అంటే ఈ చీకటి కాస్త వెలుగు అవుతుంది అనమాట. మీరు పడుతున్న బాధ మొత్తం తీసేసి మళ్ళీ మీరు ప్రశాంతంగా ఒకటయ్యి మళ్ళీ మీ మీ లైఫ్లోకి హ్యాపీనెస్, మీ ఫేస్లో స్మైల్ వస్తుంది. ఓకేనా? సో మీ పర్సన్ మీ దగ్గర ఉంటారు అంటే మీరు హ్యాపీగా కలిసి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. రిలేషన్ కూడా కంటిన్యూ, రీయూనియన్, హ్యాపీనెస్ ఉంది. సో మీరు ఇప్పుడు ఏదైతే బాధ పడుతున్నారో ఆ బాధ పర్మనెంట్ కాదు, టెంపరీ మాత్రమే. మళ్ళీ మీ బాధకు బదులు హ్యాపీనెస్ వస్తుందని యూనివర్స్ చెప్తున్నారు. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీరు మీ పర్సన్స్ గురించి వేరే వాళ్ళని గురించి కూడా అడిగి తెలుసుకోవచ్చండి. మీకు మీ పర్సన్కి మధ్య మూడో వ్యక్తుల మాటలు కూడా జరుగుతున్నాయి. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళు మాట్లాడిస్తున్నారు. మీరు కలుసుకునే విధంగా పెద్దవాళ్ళ చేత వేరే వాళ్ళ చేత మాట్లాడిస్తున్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం కూడా ఎదుటి వారి హెల్ప్ తీసుకుంటున్నట్టుంది. సో ఎవరైనా కానీ మూడో వ్యక్తుల హెల్ప్ ఉండి ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు. రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ కూడా అయ్యని వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు.
సో మనీ రిలేటెడ్ కూడా ఉండి ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్య. సో మీ పర్సన్ ప్రేమని మళ్ళీ మీరు చూడాలనుకుంటున్నారండి. వాళ్ళ నుంచి యాక్షన్ లేదు, యాక్షన్ కావాలనుకుంటున్నారు. మీరు కూడా ఇంకా వెయిట్ చేస్తున్నారండి. మీరు ఏం యాక్షన్ తీసుకోకుండా అలా వెయిట్ చేస్తున్నారు మీరు. కానీ చాలా పేషెన్స్గా వెయిట్ చేస్తున్నారు. కానీ రిలేషన్ డెఫినెట్లీ నిలబడాలని చూస్తున్నారు. సో ఇక్కడ ఫైనాన్షియల్గా మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు మీ పర్సన్కి, మీరు మీ పర్సన్ మీకు కానీ హెల్ప్ చేసి ఉండొచ్చు. ఫైనాన్షియల్గా ఏదో కనిపిస్తుంది. సో ప్యాషన్, ఇంట్రెస్ట్ ఉండాలి. మీకు ఏం తక్కువ లేదు. మీకు టోటల్గా ఏంటి అంటే ఇక్కడ మీరు మీకంటే ఎక్కువగా మీ పర్సన్ని ప్రేమిస్తున్నారు. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఎందుకంటే ఎనర్జీస్లో మీ పర్సన్నే మీరు ఎక్కువగా ప్రేమిస్తున్నట్టుగా కనిపిస్తుంది. చాలా హానెస్ట్గా ఉన్నారు రిలేషన్లో మీరు. మీది హానెస్ట్ లవ్. కాకపోతే ఏంటంటే మీకంటే ఎక్కువగా మీ పర్సన్ని ప్రేమిస్తున్నారు. సో అలా వద్దు, సెల్ఫ్ లవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. మీ డ్రెస్సింగ్, మీ హెయిర్ స్టైల్, మీ మీ అందము, మీ ఆరోగ్యము, మీ క్షేమము, మీ కెరీరు, మీరు టైంకి తినడము, మీరు మీ కెరీర్లో మీరు సక్సెస్ అవ్వడము, నేను ఎలా చేస్తే జాబ్లో రన్ అవుతాను, నేను ఎలా చేస్తే ఇంకా సక్సెస్ అవుతాను, ఇంకా ఎలా చేస్తే నాకు పేరు వస్తుంది, ఏ స్కిల్ నేర్చుకోవాలి, ఏం డెవలప్ అవ్వాలి, నలుగురు నాకు ఎలా అట్రాక్ట్ అవుతారు. సో ఈ విధంగా మీరు మీరు ప్రేమించుకుంటే యూనివర్స్ కూడా మిమ్మల్ని అభినందిస్తారనమాట. సో ఆటోమేటిక్గా మీకు ఆకర్షితం అవుతారు, వేరే వాళ్ళు కూడా మీ మీద అట్రాక్ట్ అవుతారు. సో ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీకు టాలెంట్ ఉంది, మీకు అందం ఉంది, అండ్ మీకు చాలా సుగుణాలు అంటే గుణాలు అన్ని స్కిల్స్ మీకు ఉన్నాయి. సో మీకు టాలెంట్ ఉంది, కానీ అది మీరు మీకు మీరు ఏంటి అంటే మీ ఎనర్జీస్ అన్నీ కానీ మీ ఇష్టాలు అంటే మీరు తక్కువ చేసుకొని వాళ్ళని హైప్ చేయడం చేస్తున్నారు. సో అలా ఏం అవసరం లేదు. ఆలోచిస్తున్నారు మీరు కెరీర్ గురించి కానీ రిలేషన్షిప్ కానీ సంథింగ్ ఆలోచిస్తారు. మీ హ్యాపీనెస్ మొత్తం మీ పర్సనే అయిపోయారు. సో డిప్రెషన్లో ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ ఉంటే ఆనందంగా ఉంటారు, మీ పర్సన్ లేకపోతే బాధపడుతూ ఉంటారు. సో మీ మనసులో బాధను కూడా ఎవరికి చెప్పుకోలేక మనసులోనే కుమిలిపోతున్నారు. సో ఇది మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళు కనిపిస్తున్నారండి ఇక్కడ. సో మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో మీరు ట్రై చేస్తున్నారు కానీ అవ్వట్లేదండి ఇక్కడ. వాళ్ళ ఫ్యామిలీని కూడా అప్రోచ్ కూడా అయ్యి ఉండొచ్చు మేబీ. సో ఏదైనా మీరు ట్రై చేస్తున్నారు కమిట్మెంట్ కోసం, బట్ అవ్వట్లేదు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే సో పెద్దవాళ్ళ చేత కూడా మాట్లాడించడాలు అలాంటివి కూడా జరుగుతున్నాయి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ ఛాన్సెస్లు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు. ఓవరాల్గా ఏంటి అంటే చాలా డిసప్పాయింట్మెంట్, చాలా బాధలో ఉన్నారు. కానీ ఫ్యూచర్ ముందుకెళ్ళాలి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అయితే బలంగా కోరుకుంటున్నారు.
ఈ పర్సన్ గురించి ఇంకా ఆస్ట్రాలజీ, టారో రీడింగ్స్ అండ్ మనసులో పదే పదే ఈ పర్సన్ రావాలని కోరుకోవడం లాంటివి చేస్తున్నారు. చాలా హర్ట్ అయ్యారు, గొడవలు కూడా జరిగినట్టుగా కనిపిస్తుంది. ఫైనాన్షియల్ లాస్లో ఉన్నారు, అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫైనాన్షియల్ పరంగా. కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి ఏదైనా వర్క్ మనీ ఎర్న్ చేయాలి, వర్క్ చేసుకోవాలి అని కూడా ఉంది. సో చాలా టెన్షన్స్లో ఉన్నారండి. సో ఓవరాల్గా ఒక్కొక్కసారి మీ పర్సన్ని మీరు నిలదీసి కూడా ఉంటారు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని కూడా అడిగి ఉంటారు. మీ కోపం వచ్చినప్పుడు మీరు అలా కూడా వాళ్ళని అడుగుతారు. ఇక్కడ డైవర్స్ జరిగిన వాళ్ళు, ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, independent single parent and widows, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్ కూడా ఉండి ఉండొచ్చు. టోటల్గా ఏంటి అంటే మీ పర్సన్ మీద మీకు ఇంకా ప్రేమ ఉంది. కోపం వచ్చినప్పుడు మీ పర్సన్ని మీరు అంటారు, కానీ మీ పర్సన్ అంటే మీకు ఇష్టమే. సో ఇక్కడ కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, మీరైనా కాల్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ డెఫినెట్లీ మీరు కమ్యూనికేషన్ కనిపిస్తుంది. మీరైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, లేదా వాళ్ళ కాంటాక్ట్ కోసమైనా చూస్తున్నారు. కొంచెం పేషెన్స్గా ఉన్నారు, కానీ వెయిట్ చేస్తున్నారు. కానీ వాళ్ళ నుంచి రాకపోతే మీరైనా ట్రై చేద్దాం అనుకుంటున్నారు, బట్ వాళ్ళ నుంచి రావాలని అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా కొంచెం సెల్ఫ్ లవ్లో ఉండండి, కొంచెం వాళ్ళు వస్తారు, మీరు మరీ డల్ అయిపోవద్దు. మీకు కూడా హోప్ ఉంది, వస్తారనే హోప్ ఉంది, కానీ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. సో ట్రై చేయండి హ్యాపీగా ఉండటానికి, సెల్ఫ్ లవ్లో ఉండండి. సో మీ పర్సన్ వస్తారు, ఎందుకంటే వాళ్ళ లవ్ కూడా మీ మీద చాలా, మీరు మీ మీరు వాళ్ళకి బాగా గుర్తొస్తున్నారు. సో వాళ్ళు వచ్చే ఛాన్సెస్ హైగా ఉన్నాయి, ఓకేనా? సో మీకు టెన్షన్ అవసరం లేదు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So ignoring, హర్టింగ్లో ఉన్నారు, ఓవర్ థింక్లో ఉన్నారండి. సో ఎండ్ అవుతుందంట బ్యాడ్ సైకిల్. Very good. మీరు ఇప్పుడు ఏదైతే అనుభవిస్తున్నారో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అండ్ మొత్తం ఎండ్ అవుతుందండి. అంటే ఎండ్ అంటే రిలేషన్ కాదు, మీ రిలేషన్లో ఉన్న బ్యాడ్ సర్కిల్ ఎండ్ అవుతుంది. మీ లైఫ్లో ఉన్న ఫైనాన్షియల్ స్ట్రగుల్, చేసి చేసే స్ట్రగుల్ ఏదైతే ఉందో, స్ట్రగుల్ చేస్తున్నారో అదంతా ఎండ్ అవుతుంది. సో మీరు ఇగ్నోర్, మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడాలు, మీరు ఇగ్నోర్ చేయడాలు, మీ మధ్య ఉన్న మాటలు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న బాధలు, పెయిన్ అంతా పోతుందండి. ఓవర్ థింక్ ఇదంతా ఒకరోజు ఎండ్ అయిపోతుంది. మళ్ళీ మీ లైఫ్లోకి రొమాన్స్ వస్తుంది. సో ఇదంతా ఎండ్ అయిపోతుంది. ఇప్పుడు మిస్ అవుతూ ఉన్నారు. సో ఎండ్ అయిపోయి మళ్ళీ మీ మీ లైఫ్లో రీయూనియన్ అవ్వడం, మళ్ళీ మీ పర్సన్తో కన్ రిలేషన్ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్తో రొమాన్స్ రావడం, మళ్ళీ ఒకరికొకరు ప్రేమతో మాట్లాడుకోవడం అనేది జరిగింది, ఓకేనా? సో అంటే మీ లైఫ్లో బ్యాడ్ అంతా ఎండ్ అయిపోయి ఒక గుడ్ అనేది రాబోతుంది, ఒక మళ్ళీ మంచి జరగబోతుంది, మీ రిలేషన్లో హ్యాపీనెస్ రాబోతుంది. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిపుల్ ఫోర్ అని పెట్టండి. ఎక్కువగా మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏంజల్స్ నెంబర్ చాలా గుడ్ సైన్ అనమాట. సో మీ పర్సన్ కానీ మీ మీ కెరీర్ పరంగా కానీ మీకు ఒక మంచి రాబోతుంది అనేది చెప్తుంటారనమాట ఏంజల్స్ నెంబర్స్ ద్వారా మీ లైఫ్లోకి.
So triple three, triple two, triple four, triple five ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే త్రిబుల్ ఫోర్ అని కామెంట్లో పెట్టి క్లెయిమ్ చేసుకోండి. త్రిబుల్ ఫోర్ అంటే మీ రిలేషన్ స్టేబుల్గా ఉంటుంది, కంటిన్యూషన్ అంటే స్టేబుల్గా స్థిరంగా ఉంటుంది అనమాట. ఓకేనా? సో త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. ఇది పాజిటివ్ రీడింగ్. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే సో వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.